Hi friends, welcome to Mani Sarees saress. వచ్చేసేసి పంచదార శారీస్ ఉన్నాయి, mirror sarees ఉన్నాయి, ప్రింటెడ్ శారీస్ ఉన్నాయి. 3 మోడల్స్లో చూపిస్తున్నాను. అలాగే కలర్స్ అయితే కనుక అన్నీ కూడా సేమ్ అనేది వచ్చాయండి. హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ ఉన్నది. ఇవైతే కనుక పంచదార డిజైన్లో 2 శారీస్ అనేది ఉంది. Snuff combination and yellow half and half బోర్డర్తో వచ్చింది. ఈ విధంగా వస్తే శారీ అయితే ఉంటుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్. గ్రేకి డార్క్ బ్లూ అండి. ఇది బ్లాక్ అయితే కాదు, డార్క్ బ్లూ అనేది వచ్చింది, థిక్ బ్లూ వచ్చింది. నెక్స్ట్ అయితే కనుక ఇది మిర్రర్ కాంబినేషన్ అండి. Mirror combination half and half design. ఇది కూడాను 2 శారీస్ అండి. పంచదార డిజైన్లో 2 శారీస్, మిర్రర్లో 2 శారీస్, ప్రింటెడ్లో 3 శారీస్ అండి. మొత్తం టోటల్ యాడ్ చేసి నేను వీడియో చేయటం జరుగుతుంది. అలాగే కలర్స్ కూడా చాలా బాగున్నాయండి అన్నీ కూడాను. శారీ చూడండి, ఓపెన్ చేస్తేనే మొత్తం ఊడిపోయింది. ఇప్పుడు దాన్ని మా ఆయన చూడండి ఎలా అంటాడు, అరుస్తాడు ఊడదీసేసావని. అందుకే అసలు శారీ ఊడదీయాలంటేనే భయం వేసేస్తుందండి. మనకేం ఫోల్డ్ చేయటం రాదండి. ఇది నెక్స్ట్ ప్రింటెడ్ కాంబినేషన్ అండి. Snuff and yellow combination printed, అసలు రాయల్ ప్రింటెడ్ అండి ఇది. మీరు ఎలా వాష్ చేసుకున్న పోవటం అయితే జరగదండి. ఇది pink and maroon and thick maroon, 3 combinations వచ్చిందండి. అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందంటే చాలా బాగుంది. ఇది ప్రింటెడ్ వచ్చిందండి, అసలు చాలా బాగుందండి. అసలు బ్లౌజ్ కానీ శారీ కానీ ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఇది బ్లౌజు వచ్చేసి పళ్ళు బోర్డర్లో కూడా థిక్ ప్రింటెడ్ అండి, రాయల్ ప్రింటెడ్ అండి. అసలు మిస్ అవ్వదండి, మీరు ఎలా ఉతుకున్నా ప్రింటెడ్ మిస్ అవ్వదు. అలాగే వీటి కాస్ట్ కూడా ఓన్లీ 650 పడుతుందండి. 1 తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Only 650. Thanks for watching friends. Next video.